Hi friends, welcome to Deepuz Kitchen. Healthy foods, weight loss recipes టేస్టీగా ఉండవని ఎవరండి చెప్పింది? ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే హెల్దీ ఫుడ్స్ని కూడా చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. రొటీన్గా చేసేలా కాకుండా ఈసారి జొన్న సంగటిని ఇలా మసాలా జొన్న సంగటి లాగా చేసి చూడండి, అందరికీ చాలా చాలా నచ్చుతుంది. కడుపు నిండా తింటూ టేస్టీగా తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు, షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అండ్ హెల్దీగా ఉండొచ్చు. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయడం చాలా చాలా ఈజీ. ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ అంత నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ అంత మినపప్పును వేసి కాస్త దూరగా వేయించేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నూనెతో అయినా చేసుకోవచ్చు. నెయ్యి అనేది హెల్తీ ఫ్యాట్ కాబట్టి నెయ్యితో చేశాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా వెల్లుల్లి తరుగును వేసుకొని ఒక చిన్న ఆనియన్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చీలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వెల్లుల్లి ఆనియన్స్ అనేవి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని ఇక్కడ యాడ్ చేసుకొని మరొకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇది వేయడం ఆప్షనల్, వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇలాగా మరొకసారి బాగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత సరిపడా ఒక టీ స్పూన్ అంత ఉప్పుని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకొని రెండు కప్పుల వరకు వాటర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఓ కప్పు జొన్న పిండికి రెండు కప్పుల వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని నీటిని బాగా మరగనివ్వాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పును అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు జొన్న పిండిని తీసుకొని ఇలా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ మనము మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకుంటూ ఏదైనా చిన్న చిన్న ఉండలు కనుక ఉంటే స్పాచులాతో మనము ఇలాగా స్మాష్ చేసుకుంటూ బ్రేక్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తము దగ్గర పడేంత వరకు ఓ రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. అప్పుడు మూత పెట్టేసి ఓ ఐదు నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని ఇలాగా కాస్త కొత్తిమీర తరుగు, అలాగే ఓ అర టీ స్పూన్ అంతా నెయ్యిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి వేసుకోవడం అనేది కంప్లీట్గా ఆప్షనల్. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. ఒకసారి ఇలాగ బాగా కలిపేసుకొని కావాల్సినంత పోర్షన్ని తీసుకొని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. కాస్త వేడిగా ఉన్నప్పుడే మనకి ఎంత సైజులో అయితే సంగటి కావాలో అలాగే తీసేసుకొని ఇలాగ నెయ్యి కానీ నూనె కానీ రాసిన ప్లేట్లో వేసేసుకొని ఇలా చేసేసుకుంటే ఈజీగా టచ్ చేయకుండానే సంగటి అనేది మనకి రౌండ్గా రెడీ అయిపోతుంది. అలవాటు ఉన్నట్లయితే ఇలాగా చేత్తో కూడా మనము సంగటిని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చేతులకి కాస్త నెయ్యి రాసుకొని ఇలాగా బాగా గోల్ గోల్గా మనము సంగటిని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అసలు ఏ కూరలో అవసరం లేదు, ఒట్టిదే అలాగే తినేసేయచ్చు.
చూస్తున్నారు కదా, చూస్తేనే నోరూరిపోయే జొన్న సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మనం మిగిలిన రెండు ముద్దల్ని కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక కప్పుతోటి నాకు మూడు ముద్దలు అయితే వచ్చాయి. జొన్న సంగటిని ఇలాగా ఆనియన్తోనూ అలాగే ఏదైనా కార పులుసు కానీ లేదంటే చికెన్తో కానీ దీంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగానే తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు అండ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అండ్ చాలా చాలా టేస్టీ రెసిపీ. సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching my video. Have a nice day.